ఇంకా కొంచెం తాగుతుంది, తాగమ్మా.
నేను ఇప్పుడు ఎక్కడున్నాను?
ఒక పేదరాలి ఇంట్లో అమ్మా.
అలా అనకు పెద్దమ్మా. ఆప్యాయత, ఆదరణ ఇలాంటి పేదవారి ఇంట్లోనే లభిస్తాయి.
అమ్మా, నిన్ను చూడబోతే పెద్దింటి పిల్లలా ఉన్నావు. ఇల్లు వదిలిపెట్టి వచ్చేంత కష్టం నీకేం వచ్చిందమ్మా?
వద్దు పెద్దమ్మ, నా కష్టాలు పగవాడికి కూడా రాకూడదు.
ఊరుకోమ్మా, ఊరుకో. ఇవన్నీ మర్చిపోయి మనసు కుదుట పరుచుకోమ్మా. నేను వెళ్ళి కాలేజీ అబ్బాయిలకి క్యారేజీలు ఇచ్చొస్తాను. ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. పాపం బాబులు ఎదురు చూస్తూ ఉంటారు.
పెద్దమ్మ, నేను కూడా వస్తాను.
వద్దమ్మా, అసలే నువ్వు నీరసంగా ఉన్నావు, ఇంకోసారి వద్దు గాని.
శశి, శశి,
ఏ
అబ్బబ్బబ్బా, ఎంతసేపు ఆ జలకాలు? అవతల పిక్చర్ టైం అయిపోతుంది.
ఇదిగో వస్తున్నాను.
త్వరగా రావాలి మరి.
ఓకే. ఏ రవి, ఏమిటి ఇక్కడున్నావు? నేను డ్రెస్ చేసుకోవాలి, ముందు బయటికి వెళ్ళు. వెళ్ళమంటుంటే.
నేను వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను.
సిల్లీ బాయ్,
కొన్ని కళ్ళు మూసుకుంటాను, డ్రెస్ చేసుకో.
ప్లీజ్ పోమ్మా. నువ్వు చాలా మంచివాడివి కదా, చెప్పినట్టు వినాలి. పో పోమ్మా, ప్లీజ్ పో.
పిలిచారా డాడీ?
నిన్ను నేను పిలిచానా? అవునవును పిలిచాను కదా. చూడమ్మా, నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏమి డాడీ అంత ముఖ్యమైన విషయం?
రవిని గురించి నీ అభిప్రాయం ఏంటో తెలుసుకుందామని. పిచ్చి తల్లి, నా దగ్గర ఎందుకమ్మా ఇంత సిగ్గుపడిపోతావు? అదే మీ అమ్మ బ్రతికుంటే ఈ విషయాలన్నీ ఆవిడే చూసుకునేది.
మాటి మాటికి ఆ మాట ఎందుకు డాడీ? మీరు నాకేం లోటు చేశారని?
నీకు తెలియదమ్మా, తండ్రి ఎంత కళ్ళలో పెట్టి పెంచింది, బిడ్డలకి తల్లి లేని లోటు తీర్చలేడమ్మా.
డాడీ,
అబ్బే ఏమి లేదమ్మా. చూడు తల్లి, పెళ్లి అనేది నూరేళ్ల పంట. బాగా ఆలోచించి నీ అభిప్రాయం ఏంటో చెప్పు. నీకిష్టం లేని పని మీ నాన్న ఎప్పుడూ చేయడనుకోనమ్మా.
ఇందులో ఆలోచించడానికి ఏముంది డాడీ, మీ ఇష్టమే నా ఇష్టం.
Very good, very good. అయితే ఒక సమస్య తీరిపోయిందన్నమాట. చూడమ్మా, రవి వస్తున్నట్టున్నాడు. నేను చిన్న నాటకం ఆడతాను, నీకేం తెలియనట్టు ఊరుకో.
జయ, ఏమిటి నువ్వు ఇంకా రెడీ కాలేదా? జయ,
రవి, నీ వ్యవహారం నాకేం నచ్చలేదు.
నేనేం చేశానండి? జయే,
I don't want any argument. మంచివాడవని, బుద్ధిమంతుడని నా ఇంట్లో స్థానం ఇస్తే దొంగతనం చేస్తావా?
దొంగతనమా? నేనేం చేశానండి?
అవును, మా అమ్మాయి మనసునే దొంగిలించావు.
ఓహో, అదే తప్పైపోయిందండి.
తప్పైపోయింది. దానికి లా ప్రకారం శిక్ష ఏంటో తెలుసా?
తెలీదండి.
తెలియదు. రాయలా రాయలా. ఇప్పుడు నేనేమన్నాను?
ఏదో శిక్ష అన్నారు.
శిక్ష. ఆ శిక్ష ఏంటో తెలుసా?
తెలీదండి.
మా అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలి, అంతేనా?
అంతేనండి
అంతేనమ్మా?
Correct daddy.
Ravi, ఇందులో అన్ని వివరంగా రాశాను.
sir.
ఇది రాజేంద్ర అడ్రస్ కు పోస్ట్ చేయి. సమాధానం రాగానే ముహూర్తం పెట్టిస్తాను.
అలాగేనండి. పూజ్యులైన శ్రీనివాసరావు బాబాయ్ గారికి మీరు రాసిన ఉత్తరం అందింది. రవికి జయనిచ్చి వివాహం చేస్తున్నారని తెలిసి చాలా ఆనందించాను. సార్, డాక్టర్ గారు సమాధానం రాశారు సార్.
ఏమన్నా రాశాడు?
వారికి ఏవో అర్జెంట్ కేసులు ఉన్నాయట, మిమ్మల్ని ముహూర్తం నిర్ణయించమని ఆ సమయానికి తను వస్తానని రాశారు.
బాగుందో. అసలు అతను దగ్గరుండి జరిపించాల్సిన పెళ్లి ఇది. ఏం చేద్దాం, సమయానికైనా వస్తానన్నాడు. All right,
సరే సార్, నేను మిగతా పనులు చూసుకుంటాను.
proceed proceed.
ఏమిటిది పెద్దమ్మ, ఇన్ని క్యారేజీలు నువ్వు ఒక్కదానివి ఎలా తీసుకెళ్తావు? నే కూడా తెస్తాను.
రావచ్చు, కానీ నువ్వు ఆ వయసులో ఉన్నావు. ఈ కాలంలో అందరివి మంచి మనుషులు అనుకోవడానికి వీల్లేదమ్మా.
మరేం పర్వాలేదు పెద్దమ్మ, మన మనసు మంచిదైతే ఎవ్వరూ మన్నేం చేయలేరు. పద, టైం అవుతోంది.
నీకెందుకమ్మా ఈ శ్రమ?
ఇందులో శ్రమే ఉంది పెద్దమ్మ. కన్న తల్లి కంటే కూడా ఎక్కువగా ఆదరిస్తున్నావు. ఈ మాత్రమైనా నీకు సహాయం చేయకపోతే నాకు తృప్తిగా ఉండదు. లేలే గంపెత్తు.
పిచ్చి పిల్ల, కాదంటే ఒప్పుకోవు. సరే పద.
రవి, రవి, ఏమిట్రా అలా చూస్తా? నేన్రా మీ అక్కయ్యను.
భలే అక్కను సంపాదించావురా. పిల్ల బాగానే ఉంది కానీ పిలిపే అడ్డదారి పట్టింది. అంత అందమైన పిల్ల నోరు విప్పి పిలుస్తుంటే పలకవేరా. మీ అక్క క్యారియర్లు మోసే పిల్లని ఎప్పుడు చెప్పలేదేరా. ఇంతటి సౌందర్య రాశి నీ సోదరియా?
తమ్ముడు, నిన్ను చూడాలని ఎంతో దూరం నుంచి నడిచి వచ్చానురా. నన్ను గుర్తుపట్లే?
ఎవరు నువ్వు?
ఏమన్నావురా? నేనెవర్నా?
ఇది ఎవరో పిచ్చిదానిలాగా ఉంది. నువ్వెవరో నాకు తెలీదు.
ఏమిటి, నేను పిచ్చిదాన్నా? నేనెవరో నీకు తెలియదట్రా?
నాకు తెలీదు. నేను నీ తమ్ముని కాదు. వాడు ఎక్కడున్నారో వెతుక్కో.
రవి, ఈ మాట వినేందుకేనా నేను ఇంత దూరం వచ్చింది? ఈ మాట వినేందుకేనా నేను ఇన్నాళ్ళు బ్రతికుంది?
ఏమిటి నీకు కాదు చెప్పేది? అనవసరంగా వాకు వెళ్ళా.
రవి, ఒక్క మాట విని వెళ్ళు బాబు. నువ్వు నన్ను వెళ్ళిపోమన్నావు కదూ, వెళ్ళిపోతాను బాబు. నువ్వు కాదన్న తర్వాత నాకు ఈ ప్రపంచంలో పనే ఉంది. వెళ్ళిపోతాను తమ్ముడు, వెళ్ళిపోతాను.
అమ్మా శోభ, ఏమిటమ్మా ఇది? ఆ బాబు ఎవరనుకున్నావు? మన ఈది చివర పెద్ద మేడ లేదు, శ్రీనివాసరావు గారు. ఆయన కాబోయే అల్లుడమ్మా, పెద్ద లక్షాధికారి.
పెద్దమ్మా, నా రవికి పెళ్ళవుతుందా? గొప్పింటి అల్లుడు కాబోతున్నాడా? నిజమే పెద్దమ్మా, ఇప్పుడు వాడంతస్తు చాలా పెద్దది. వాడు చాలా పెరిగిపోయాడు పెద్దమ్మ, వాడు చాలా పెరిగిపోయాడు.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా నా కథ ఇది పెద్దమ్మా. నేను అసలు ఎవ్వరికీ చెప్పకూడదనుకున్నాను, కానీ ఎంత జరిగిన తర్వాత ఆ కాలేజీ అబ్బాయిలాగా నువ్వు కూడా నన్ను అపార్థం చేసుకుంటావేమోనని చెప్పాను. పెద్దమ్మా, ఏడుస్తున్నావా?
నేనేమిటమ్మా, నీ కథ వింటే రాళ్లు కూడా కన్నీరు కారుస్తాయి. ముక్కు పచ్చలారని ఈ వయసులో ఎన్ని కష్టాలు పడ్డావు తల్లి.
లేదు పెద్దమ్మా, నాకిప్పుడు ఏ బాధ లేదు, ఏ బాధ లేదు. నా తమ్ముడు ఒక పెద్దింటి అల్లుడు అవుతున్నాడని విని నాకెంతో సంతోషంగా ఉంది.
నాకు మాత్రం చాలా బాధగా ఉందమ్మా. నేను ఇప్పుడే శ్రీనివాసరావు గారింటికి వెళ్ళి నీకు జరిగిన అన్యాయం చెప్తాను.
వద్దు పెద్దమ్మా, నా మాట విను.
ఇంకా ఏమిటమ్మా వినేది? నిన్ను అక్క కాదంటాడా? నువ్వు కూటి కోసం బాధపడుతూ ఉంటే తను మహారాజులాగా కులుగుతాడా? ఒకే రక్తం పంచుకొని పుట్టిన నిన్నే కాదన్నాడే, రేపు పెళ్ళాన్ని నేలుకుంటాడా? నేను చూస్తూ ఊరుకోలేను, నన్ను ఆపుకమ్మా.
పెద్దమ్మా, నీ కాళ్ళు పట్టుకుంటాను, అంత పని మాత్రం చేయొద్దు. ఈ విషయం బయటపడితే బంగారం లాంటి వాడి భవిష్యత్తు పాడైపోతుంది. నా తమ్ముడు పెళ్లి చేసుకొని బిడ్డ పాపలతో కలకాలం కళకళలాడుతుంటే నాకంతే చాలు. అందుకోసం నేను ఎన్ని అవమానాలైనా భరిస్తాను పెద్దమ్మ.
పిచ్చి పిల్ల. సరే, నీ ఇష్టం.